విద్యార్థినులను కన్నబిడ్డలుగా చూసుకుంటూ వారికి దిశానిర్దేశం చేయాల్సిన ఉపాధ్యాయులు ఆ వృత్తికే మాయని మచ్చలా ప్రవర్తిస్తున్నారు. విద్యాబుద్ధులు నేర్పించి సమాజంలో ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాల్సిన టీచర్లు కీచకులుగా వ్యవహరిస్తున్నారు. వెకిలి చేష్టలతో విద్యార్థినుల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన ఉపాధ్యాయుడికి దేహశుద్ధి చేసిన ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వెలుగు చూసింది.
ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా నీ మోకాన్ని? ఈయన పిల్లలతో మంచిగా జమ్ముకొని ఉండొచ్చు కదా.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణంలోని ఎస్టీ ఆశ్రమ పాఠశాలలో ఏ రామ్దాస్ అనే ఉపాధ్యాయుడు భౌతిక శాస్త్రం బోధిస్తున్నాడు. నెల రోజుల నుంచి అతను విద్యార్థినులతో అభ్యంతరకరంగా ప్రవర్తిస్తున్నాడు. ఇబ్బందికరంగా చేతులు వేస్తూ వెటకారపు మాటలతో విద్యార్థినులను వేధిస్తున్నాడు. అయితే ఆ ఉపాధ్యాయుడు వేధింపులు భరించలేని బాలికలు విషయాన్ని తల్లిదండ్రులకు తెలిపారు. విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు కోపంతో పాఠశాలకొచ్చి ఉపాధ్యాయుడికి దేహశుద్ధి చేశారు. ఆశ్రమ పాఠశాల ఇన్ఛార్జ్ హెచ్ఎం పద్మావతి ఫిర్యాదుతో ఫోక్సో కేసు నమోదు చేశారు పోలీసులు. అయితే రామ్దాస్ కు ఇలాంటి పాడు పనులు చేయటం, కూతురి వయసున్న వారితో అసభ్యంగా ప్రవర్తించడం కొత్తేం కాదు. గతేడాది కూడా ఇలాంటి నీచమైన పని చేశాడు. అయితే అప్పట్లో ఆయనకు కుటుంబ సభ్యులు ఉన్నారనే కారణంగా ఉన్నతాధికారులు రామ్దాస్ ను హెచ్చరించారు. అయితే కొన్నాళ్లు బాగానే ఉన్నా మళ్లీ తన వక్రబుద్ధిని బయటపెట్టాడు రామ్దాస్.
సో మొన్న సండే రోజు ఏమైందంటే పేరెంట్స్ వచ్చి నన్ను అడిగారు, ఇలా జరుగుతుందట ఏంటి అని. నేనన్నాను, నేను ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడే ఉంటానమ్మా, నేను పిల్లలతో ఉంటాను, నాకు ఏ అమ్మాయి కూడా టీచర్ మీద నాకు ఇలాంటి కంప్లైంట్ ఇవ్వలేదు. సరే ఇప్పుడు మీరు వచ్చి మీరు అడుగుతున్నారు కాబట్టి నేనైతే తనతో మాట్లాడతాను, ఎందుకంటే పోయినసారి ఇలానే చేస్తే పోయినసారి ఇలానే చేస్తే మేము కంప్లైంట్ ఇచ్చాము, సరే ఇప్పుడు ఏమైనా మారాలా లేదా అని చెప్పేసి నేను అడుగుతాను అని చెప్పేసి నేను వాళ్ళ ముందే పేరెంట్స్కి ఇన్ఫార్మ్ ఇచ్చాను. సో నేను అతను విజయవాడలో ఉన్నాడు, నేను వచ్చి మాట్లాడతాను అని చెప్పాను. సో ఆ టైంలో ఉదయం పేరెంట్స్ వచ్చారు. నేను నైట్ పిల్లలతో కూర్చోబెట్టి అని చెప్పాను, కాదమ్మా ఇన్ని రోజుల వరకు నేను ఇక్కడే ఉంటున్నా, కనీసం ఒక మాట అయినా కూడా నాతో చెప్పాలి కదా, మేడం సార్ ఇలా బిహేవ్ చేస్తున్నారు ఇదని చెప్పాలి కదా, మరి నాతో చెప్పకుండా మీరు పేరెంట్స్తో ఎలా చెప్పారు, ఇక్కడ నేను ఉన్నాను కదా, మీ పేరెంట్స్ నా చేతిలో వదిలిపెట్టి వెళ్ళిపోయారు, సో నేను మీ బాధ్యత మొత్తం నేనే చూసుకుంటాను, ఇప్పుడు మీకు ఏదైనా కూడా దానికి బాధ్యురాలు నేనే, కనీసం నాకు ఒక మాట కూడా చెప్పకుండా మీ పేరెంట్స్తో చెప్పారు. సరే నేను ఆయన వచ్చిన తర్వాత నేను అడుగుతాను, ఆయన్ని తప్పు అని తెలిస్తే కనుక ఆల్రెడీ నేను కంప్లైంట్ ఇచ్చాను ఉన్నాను కాబట్టి ఆయన ఇక్కడ నుంచి తీసేద్దామని చెప్పేసి నేను పిల్లలతో చెప్పాను.